Hi friends, welcome to our YouTube channel INDIAN REAL PROPERTIES. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to INDIAN REAL PROPERTIES. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో ముందుకు వచ్చానండి. 134 గజాల్లో కట్టిన హౌస్ అండి ఇవి. విత్ కార్ పార్కింగ్తో వస్తుంది. ఇంటి ముందు రోడ్డు వచ్చేసి 40 ఫీట్ రోడ్డు వస్తుందండి. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇవి. రెండు ఉన్నాయి సేల్కి మనకి. విత్ మన కార్ పార్కింగ్తో వస్తుంది. ఇది వచ్చేసి 24 వెడల్పు, లోతు 60 వస్తుందండి. 134 గజాలు కట్టింది. ఇటు స్టెప్స్ కింద మనకి ఇలా స్పేస్ ఇవ్వడం జరిగిందండి. మోటార్ పాయింట్, వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవచ్చు. Ready to move house, west facing వస్తుందండి హౌస్ అనేది. ఇది కార్ పార్కింగ్ ఏరియా అండి. కార్ పార్కింగ్ ఏరియాలో కూడా ఇక్కడ మనకి సీలింగ్ విత్ లైటింగ్తో ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక సైడ్ ఇక్కడ ఉత్తరం వైపు సందు కూడా వస్తుందండి. ఇక్కడ మనకి పంపు కూడా ఇవ్వడం జరిగింది, ట్యాప్ అనేది. ఇటు ఉత్తరం వైపు సందు వస్తుందండి. Ready to move house, G+1 plan approval ఉందండి. లోన్ వస్తుంది ఈ ప్రాపర్టీకి. ఇది టేక్ వుడ్ అండి, కంప్లీట్ గా టీక్ వుడ్ వస్తుంది. మెయిన్ డోర్ అనేది టీక్ వుడ్ మెయిన్ డోర్ వస్తుంది. ఇది ఇప్పుడు హాల్ అని మనం చూస్తుంది. హాల్లో ఫ్లోరింగ్ అనేది కంప్లీట్ గా మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. విత్ సీలింగ్ లైటింగ్ తో వస్తుంది. ఫ్లోరింగ్ చూసుకోవచ్చు, మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది కంప్లీట్ గా. వెంటిలేషన్ కూడా బాగుందండి. ఇది వచ్చేసి ఇక్కడ టీవీ పాయింట్ ఇవ్వడం జరిగిందండి. వుడ్తో మనకి డిజైన్ చేయడం జరిగింది టీవీ పాయింట్ అనేది. స్పేసియస్ గా ఉందండి హాల్ అనేది. ఇటు సైడ్ మనకి ఇక్కడ బెడ్రూమ్ అనేది ఇవ్వడం జరిగిందండి. బెడ్రూమ్ లో కూడా ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. విత్ సీలింగ్ లైటింగ్ వస్తుంది. ఒక సైడ్ కంప్లీట్ గా కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. చాలా స్పేసియస్ గా ఉందండి. బెడ్రూమ్ కూడా పెద్దగా ఉంది. వెంటిలేషన్ కూడా వస్తుంది బాగా. కబోర్డ్స్ వచ్చినాయి ఫుల్ గా ఒక సైడ్. ఈ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుందండి. 134 గజాల కట్టిన హౌస్ అండి ఇది. పడమర ఫేస్ వస్తుంది. ప్లాన్ అప్రూవల్ ఉంది. లోన్ వస్తుందండి. ఏరియా వచ్చేసి గుంటూరు గోరంట్ల అండి. గుంటూరు గోరంట్ల వస్తుంది. ఇంటి ముందు రోడ్డు 40 ఫీట్ రోడ్ వస్తుంది. Ready to move house, 2 BHK, car parking with hall, double bedroom, kitchen, hall వస్తుందండి. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ లో కూడా సీలింగ్ విత్ లైటింగ్ తో వస్తుంది. ఫ్లోరింగ్ మార్బుల్ ఫ్లోరింగ్ వస్తుంది. ఒక సైడ్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. ఇది కబోర్డ్స్ ఇవ్వడం జరిగిందండి. విత్ ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది.
బెడ్రూమ్లో ఇది బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. రెడీ టు మూవ్ హౌస్ ఇది. ప్రైస్ వచ్చేసి 83 లక్షలు చెప్తున్నారండి. లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మరోసారి చెప్తాను ప్రాపర్టీ డీటెయిల్స్ అనేది. ఇది 134 గజాలు కట్టిన హౌస్ అండి. 24 60 లోతు వస్తుంది. ఇంటి ముందు రోడ్డు 40 ఫీట్ రోడ్ వస్తుందండి. విత్ car parking వస్తుంది. డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ వస్తుంది. G+1 plan approval ఉందండి. లోన్ వస్తుంది. 83 lakhs అండి. లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనబడే నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. మా దగ్గర ఇవే కాకుండా డూప్లెక్స్ హౌస్లు, ఇండివిజువల్ హౌస్లు, G+1, G+2 houses, apartment flats, open plots, ready to construction చేసుకోవడానికి మా దగ్గర స్థలాలు కూడా ఉన్నాయండి. ఇన్వెస్ట్మెంట్ బేసిక్ కూడా మనకి ప్లాట్స్ ఉన్నాయండి. అండ్ మేము కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తామండి. మీకు స్థలం ఉంటే మీ స్థలంలో మేము మీరు చెప్పిన విధంగా హై క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేసి మీకు బెస్ట్ అవుట్పుట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. మేము గుంటూరులో చాలా కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చాము. మీరు కావాలంటే అవి కూడా చూసుకోవచ్చు. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కానీ, మీ ఫ్యామిలీలో కానీ, మీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా సరే ప్రాపర్టీస్ కోసం చూస్తున్నట్టయితే మా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching. పూర్తిగా వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.